జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఈ నక్షత్ర వాళ్ళు కలిస్తే ఎప్పుడూ వైరంగా ఉంటుందని పండితులు చెప్తున్నారు. ఆ నక్షత్రాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వధూవరులకి వైరం కలిగించే నక్షత్రాలు: అశ్విని జ్యేష్ఠ, భరణి అనురాధ, కృత్తిక విశాఖ, రోహిణి స్వాతి, ఆరుద్ర శ్రవణం, పునర్వసు ఉత్తరాషాఢ, పుష్యమి పూర్వాషాఢ, ఆశ్లేష మూల, మగ రేవతి, పూర్వ ఫాల్గుని ఉత్తరాభాద్ర, ఉత్తర ఫాల్గుని పూర్వభాద్ర, హస్త శతభిష. అయితే వధూవరులు ఈ విషయంలో వైరం కలిగించే నక్షత్రాలు. ఈ నక్షత్రాలు జతలలో ఒక జంట దంపతులు అయితే ఆ ఇద్దరు ఎప్పుడూ గొడవలు పడుతూ ఉంటారు. ఉదాహరణకి భర్తది అనురాధ, భార్యది భరణి అయితే ఆ ఇద్దరిది కలహాలు ఎక్కువగా ఉంటాయి. ఇది ద్విపాద నక్షత్రాలు చిత్త, ధనిష్ట, మృగశిర పరస్పరం వైరం కలిగి ఉంటారు.